అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నెలలో చేసే పూజలకు అలాగే అభిషేకాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు. అప్పుడే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం దీపారాధన నియమాలు, శివాభిషేకాలు, అలాగే ఆహార నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ప్రతినిత్యం దీపారాధన చేస్తే ఈ సంవత్సరం మొత్తం పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తేనే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. తెల్లవారుజామున దీపారాధన చేయలేని వారు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే దీపారాధనకే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఇంట్లో తులసి కోట లేనివారు ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఒక తులసి కోటను తెచ్చుకోండి. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. తులసి కోటలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన సంపదలు కలిసొస్తాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుడిని పూజించండి. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించండి. ప్రతిరోజు దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో విభూది బొట్టు పెట్టుకుంటే ఇంకా మంచిది. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. బియ్యపిండితో ముగ్గులు వేస్తేనే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి.
అలాగే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నెల రోజులు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లికి కూడా దూరంగా ఉండాలి. ఇంగువ వేసిన కూరను కూడా తినకూడదు. అలాగే ముల్లంగి దుంపలు, ఆనపకాయ, మునక్కాయ, వంకాయ, పుచ్చకాయ మరియు గుమ్మడికాయ ఈ ఆహార పదార్థాలు కూడా అస్సలు తినకండి. ఈ నెల రోజులు వేడి ఆహారాన్ని తినాలి. చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే అష్టమి నాడు కొబ్బరి తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయను తినకూడదు. అలాగే కార్తీక మాసంలో చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఏ పదార్థాలతో శివలింగాన్ని అభిషేకిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. పాల ప్యాకెట్తో నేరుగా శివలింగాన్ని అభిషేకించకూడదు. కలసంలో పాలు పోసుకొని శివలింగాన్ని అభిషేకించాలి. అలాగే ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకించండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నీటిలో బిల్వ దళాలు వేసి ఆ నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి శివుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే నీటిలో గరిక వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేయండి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఇక ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్రాక్షారసంతో శివలింగాన్ని అభిషేకిస్తే 10 కోట్ల దోషాలు తొలగిపోతాయి. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు నువ్వుల నూనెతో అభిషేకం చేయండి, మంచి విజయాలు సాధిస్తారు. ఇక విభూతితో అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా శివలింగాన్ని అభిషేకించి శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదివితే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే మీ జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు గన్నేరు పూలతో కానీ జిల్లేడు పూలతో కానీ శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అంటారు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తే జీవితాంతం ధనానికి లోటు లేకుండా భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందట. అలాగే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల్లో దీపాలు వదిలితే పుణ్య ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా కార్తీక మాసం చివరి రోజున అంటే పోలి పాడ్యమి నాడు అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఈ కార్తీక మాసంలో శివుడితో పాటు లక్ష్మీదేవిని కూడా తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే లక్ష్మీ పూజలకు కూడా చాలా విశేషత ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైన సంపదలు, సంతాన ప్రాప్తి, కుటుంబ క్షేమం, అలాగే ఆయుర ఆరోగ్యాలు కలిసొస్తాయి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రాలను దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆహారం, పాలు, అరటి పండ్లు, జామకాయలు, అలాగే నువ్వులను దానం చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి శనివారం నాడు నీటిలో కొన్ని పచ్చిపాలు కలిపి ఆ నీటిని రావి చెట్టుకు పోస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ప్రతి కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి శివలింగానికి అభిషేకం చేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ 30వ తేదీన ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. ప్రతిరోజు దీపారాధన చేసేవారు ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. వారానికి 3 సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ శివుడిని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.